<laughs> आएगा तो हो जाता, हो गया भाई. <laughs> తొన్నె తొన్నె Leo చూడు, అన్నాడికి అడ్డు అడ్డు పడ్డమే. ఛే! ఆ? క్యా బోలే. తొంటరి పిల్ల, తొంటరి పిల్ల, తొంటరి పిల్ల, తొంటరి పిల్ల. వేలు చూపించు, వేలు. అదే చూసారా, ఏ పని చేసినా ఇలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. అయ్యో, ఇప్పుడు దాకా ఇది బాగుంది. చూడే చూడే, అయిపోయి ఇదే మానేసి నీతో ఉంటాను. చాలు. ఊరికే ఊరికే వెట్ ప్రో ఫ్రెండ్స్, ఇది హాట్ వాటర్ వేడి చేసి ఖడే ఇందులో కొన్ని బైట్స్ వేస్తే ఇది కొంచెం మంచిగా, ఇది కొంచెం నానిన తర్వాత అప్పుడు మా Leo గారికి పెడతాను. ఇదైతే హాట్ వాటర్ అనమాట. ఇవంటే వీడికి చాలా ఇష్టం. చూసారు అలాగ అయిపోతున్నాడు లియోలు. ఇదే చాలు. ఇది ఒక్క 5 minutes, 5 to 10 minutes నానితే చాలండి. అప్పుడు వీడికి స్నాక్స్ రెడీ అయిపోతాయి. మరి ఇదైతే పక్కన పెట్టేస్తాను. సో ఇలా నానబెట్టినవి అయితే ఇలా రెడీ అయిపోయాయి. అంటే ఒక్క 5 to 10 మినిట్స్లో ఇలా ఉబ్బిపోతాయి అనమాట. ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే తీసేసాను. సో ఇప్పుడు చూడండి, ఇవి ఇలా అంటే ఇలా మెల్ట్ అయిపోతాయి. ఇదిగోండి. సో చూసారు కదా, ఇంకా వేయలేదని చెప్పేసి ఏడుస్తుంది Leo. ఉందే లియోలు, లియోలు, ఆజా, అద్దుకోండి. <laughs> చాలే, దాల్తుంది, చాలు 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 చాలే.
నోరు లేని దేవాలతో అలా ఆడుకుంటున్నారు.
చాలే.
కామన్ సానే దో.
నెమ్మది నెమ్మది రే. అరే Leo పండు దొరికిందే ఛాన్స్ ఇంకా లియోకి. ఇలా కిక్కు మనకుండా మసాజ్. ఆహా, పిసికి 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 పిసికి. ఇప్పుడు దాకా బాగున్నాడు, ఇప్పుడు వచ్చేసింది మంటలు. పిసికి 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 పిసికి.
సడనా సడనా.
చూసారా, ఇదిగోండి నా పక్కన బొజ్జున్నాడు. బొజ్జన్ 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 లేగిసిపోయాడు ఇప్పుడే. మసాజ్ అయిపోయింది. Massage massage baby, sorry, you are not a baby, you are a boy boy, good boy, చిట్టి బాయ్, చిట్టి చిట్టి.